హాయ్ అండి. Welcome to my channel Shilpa Kanna vlogs. And ఈరోజు మా ఇంట్లో స్పెషల్ స్వీట్ గుంత పొంగనాలు. అండ్ గుంత పొంగనాలకి కావాల్సినది ingredients just dosa batter and పూర్ణము. నేను ముందుగా ప్యాన్ పెట్టేసి కొద్దిగా హీట్ అయిన తర్వాత ప్యాన్లో మొత్తం ఆయిల్ వేసాను. వేసి కొద్ది కొద్దిగా దోశ పిండి అయితే వేసి దానిపై నుంచి పూర్ణం అయితే పెట్టానండి. నేను పూర్ణం చేసిన విధానం కూడా నేను ఇంకో వీడియోలో చూయిస్తాను. నేను మిక్సీ యూస్ చేయకుండా, గ్రైండర్ యూస్ చేయకుండా సాఫ్ట్గా పూర్ణం ఎలా చేయాలో చూయిస్తాను. అండ్ పూర్ణం పెట్టిన తర్వాత మళ్ళీ మీద నుంచి దోశ బ్యాటర్ వేసేసి తర్వాత ఒక 2 మినిట్స్ ప్లేట్తో మనం కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయిన తర్వాత దాన్ని ఫ్లిప్ చేసుకోవాలి. అంటే ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కాలడానికి మనం ఫ్లిప్ చేసుకున్న తర్వాత పైనుంచి మనము నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే నెయ్యి ఇష్టపడని వాళ్ళు నూనె వేసుకోవచ్చు. నెయ్యితో అయితే పూర్ణపు బూరెలు కానీ పూర్ణంతో సంబంధించింది స్వీట్ చాలా చాలా బాగుంటుంది. సో నేనైతే నెయ్యి వేసాను, ఇంట్లో చేసిన నెయ్యి. సో అలా కాలిన తర్వాత ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత ఫ్లిప్ చేసుకొని ప్లేటింగ్ చేసుకోవాలి. సో ఒక సైడ్ అయితే కాలింది. అండ్ ఫైనల్లీ గుంత పొంగనాలు అయితే రెడీ అయ్యాయి. మా అత్తగారు టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందో. సో ప్లేటింగ్ అయితే చేస్తున్నాను. నేను ఎక్సైటెడ్ ఉన్నాను ఎలా చెప్తుందో తను. సో ఇంట్లో నేను ఇదైతే చేయడం ఫస్ట్ టైమ్. సో చూద్దాం.
చాలా ఇష్టంగా తింటున్నా, చాలా బాగున్నాయి.